హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఏంటంటే డే 77 ఆఫ్ బిగ్ బాస్ హౌస్లో ఏమేమి జరిగింది అనేసి ఈరోజు అయితే నేను రివ్యూ ఇస్తున్నాను. అది సండే ఎపిసోడ్. ఇది చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుందండి. 5 మెంబర్స్ అయితే బిగ్ బాస్ స్టేజ్ పైకి అయితే వచ్చారు. అలాగే ఎలిమినేషన్ అయితే నో ఎలిమినేషన్ కదా, అది అందరికీ తెలిసిన విషయమే. నేనైతే వీడియో కొంచెం లేట్ అయితే అయిపోయింది. దివ్య ఎలిమినేట్ అవ్వాల్సిందే యాజ్ పర్ ప్రజల ఓటింగ్ ప్రకారం. కానీ ఈ వారం పవరస్త్ర అయితే యూజ్ చేసేసారు కాబట్టి నో ఎలిమినేషన్ అయితే జరిగింది. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి నాగ్ సార్ అయితే ఎంట్రీ ఇస్తాడు. ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆడియన్స్ని అయితే పలకరిస్తాడు. ఆడియన్స్ని పలకరించినప్పుడు ఇంకా నాగ చైతన్య సాంగ్తో అయితే వస్తారండి. ఎందుకంటే బర్త్డే కాబట్టి బర్త్డే స్పెషల్ సాంగ్తో అయితే వస్తారు. దాని తర్వాత ఇంకా సుమన్ ఫేవరెట్ అనేసి కొంతమంది చెప్తారు, తనుజ ఫేవరెట్ అనేసి కొంతమంది చెప్తారు, అలాగే కళ్యాణ్ గుడ్ అని చెప్పేసి ఇంకొంతమంది అయితే చెప్తారండి. ఇంకా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్ రావాలి అంటే మీరు ఎవరికి తెలియని ఒక సీక్రెట్ అయితే చెప్పాల్సింది ఉంటుంది అని చెప్పేసి నాగార్జున సార్ అన్నప్పుడు సరే అని చెప్పేసి ఒక్కొక్కరు కూడా సీక్రెట్స్ అయితే చెప్తా ఉంటారు. పవన్ వచ్చేసి సీక్రెట్స్ నాకేం లేవు అనేసి చెప్తారు. ఇంకా సుమన్ శెట్టి గారు వచ్చేసి ఏం చెప్తారంటే నైట్ షూటింగ్ అని చెప్పేసి నేనైతే పార్టీలకి వెళ్తాను, ఎంజాయ్ చేస్తాను, ఈ సీక్రెట్ ఎవరికి తెలియదు అని చెప్పేసి సుమన్ శెట్టి గారు అయితే చెప్తారు. సరే ఇంకా రిప్లికా అని చెప్పేసి చిల్డ్రన్ అని చెప్పేసి వీళ్ళందరూ అయితే ఉంటారు కదా అనేసి ఇంకా సుమన్ శెట్టి గారు అయితే చెప్పింటారండి. చెప్పిన తర్వాత ఇంకా సుమన్ శెట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అలాగే శ్రీనివాస్ రెడ్డి గారు అయితే వస్తారు. అలాగే ఇంకా సుమన్ శెట్టి గారి కోసం శ్రీనివాస్ రెడ్డి గారు అండ్ రూపిక అలాగే గౌతమ్ వాళ్ళ చిల్డ్రన్స్ ఇద్దరు కూడా స్టేజ్ పైకి అయితే వస్తారండి. వచ్చిన తర్వాత ఏం చెప్తారండి, ఎలాగున్నారు నాన్న, చాలా బాగున్నాం మేమైతే, నువ్వు ఇంకా స్ట్రాంగ్గా ఆడాలి అని చెప్పేసి వాళ్ళ పిల్లలు అయితే చెప్తా ఉంటారండి. చాలా బాగా అనిపించింది నాకైతే. వాళ్ళ పిల్లలు అయితే చాలా క్యూట్గా చాలా అందంగా, వాళ్ళ పాప అయితే చాలా బాగా అయితే మాట్లాడుతుందండి. నువ్వు నాన్న స్ట్రాంగ్గా ఉండు, ఏడవద్దు, అసలు ఏం ప్రాబ్లం లేదు, మేమందరం బాగున్నాము అనేసి సుమన్ శెట్టి గారికి అయితే చెప్పింది. సుమన్ శెట్టి గారు వచ్చేసి ఏం చెప్తారు, అరే నువ్వు బాగా చదువుకో, నువ్వు బాగా స్కూల్కి వెళ్ళు, అమ్మని నానమ్మని సతాయించొద్దు, వాళ్ళిద్దరిని కూడా నువ్వు బాగా చూసుకో అని చెప్పేసి సుమన్ శెట్టి గారు అయితే చెప్పినారు. చెప్పిన తర్వాత ట్రోఫీతో రావాలి నాన్న అని చెప్పేసి వాళ్ళ అమ్మాయి అయితే చెప్పిందండి. దాని తర్వాత ఇప్పుడు 1 to 5 పెట్టాలి కాబట్టి ఫస్ట్ అయితే సుమన్ శెట్టి గారిని పెట్టారు. దాని తర్వాత ఇమాన్యుల్, తనూజ, భరణి గారు, కళ్యాణ్ ఈ ఆర్డర్ ప్రకారం అయితే పెట్టారు. పెట్టిన తర్వాత కొన్ని కటౌట్స్ అయితే వస్తాయి కదా, ఆ కటౌట్స్ ఎవరెవరికి సూట్ అవుతాయి అని చెప్పేసి శ్రీనివాస్ రెడ్డి గారు అయితే చెప్తారు. ఫస్ట్ వచ్చేసి పద్మశ్రీ సుమన్ శెట్టి గారికే ఇస్తారు. ఎందుకంటే బ్రహ్మానందం ఫోటో అయితే ఉంటుంది కదా, అంటే కెమెరా ముందు నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అని చెప్పేసి అలాంటిది ఒకటి సుమన్ శెట్టి గారికి అయితే ఇచ్చారు. దాని తర్వాత అపరిచితుడు వచ్చేసి తనుజాకి అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి నేను ఒక పాజిటివ్ వేలోనే చెప్తున్నాను, నీలో ప్రతి యాంగిల్ కూడా ఉంది అనేసి శ్రీనివాస్ రెడ్డి గారు అయితే చెప్పారు. దాని తర్వాత వాళ్ళ అమ్మాయి ఏం చెప్తుందండి, అందరికీ ఒక్కొక్క మాట గురించి అయితే శ్రీనివాస్ రెడ్డి గారు చెప్తారు. ముఖ్యంగా బన్నీ గారికి అయితే జ్యూస్ పిండినట్టు మిమ్మల్ని పిండుతున్నారు అని చెప్పేసి చెప్పారు. దాని తర్వాత వాళ్ళ అమ్మాయి ఏం చెప్తుందంటే, ఎవరిని కూడా నువ్వు ట్రస్ట్ చేయొద్దు నాన్న అనేసి వాళ్ళ అమ్మాయి అయితే చెప్పిందండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి సంజన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే స్టేజ్ పైకి వచ్చారు. ఎవరెవరంటే వాళ్ళ అమ్మ, ఇంకొక అతను ఎవరో అండి వచ్చారు వాళ్ళిద్దరూ. అతను ఏం చెప్పాడంటే, నువ్వు ఆట చాలా బాగా ఆడుతున్నావు, కానీ ఎక్కడో కొంచెం డల్ అవుతున్నావు, ఇది మాత్రం చూసుకుంటే నువ్వు బాగుంటుంది, బాగా ఆడుతున్నావు, అలరిక్ ఎలా ఉన్నాడు, అంటే తింటున్నాడా, నా గురించి ఏమన్నా అడుగుతున్నాడా అని చెప్పేసి వాళ్ళ మదర్ని అడిగినప్పుడు, నువ్వేం టెన్షన్ పడిన అవసరం లేదు, అలరిక్ బాగున్నారు, నీ గురించి అడుగుతున్నాడు, ఏంటంటే బ్యాగ్ సర్దుకొని అమ్మ వస్తుందిలే అనేసి నేను చెప్పాను అని చెప్పేసి వాళ్ళ అమ్మ అడిగింది. దాని తర్వాత ఏం చిక్కిపోయావు అంటే, నీ మటన్ బిర్యానీ తినక నేనైతే ఇలాగ సన్నగా అయిపోయాను అని చెప్పేసి సంజన గారు అయితే చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి బాండింగ్ తిరిగింది లాగా ఉంటుంది, కానీ ఇండివిజువల్గా నీ గేమ్ నువ్వు ఆడు, అప్పుడే బాగుంటుంది, ఫిజికల్గా స్ట్రెంగ్త్గా ఉన్నావు నువ్వు, సో నీ ఆట నువ్వు ఇండివిజువల్గా ఆడితే బాగుంటుంది సపోర్ట్ లేకుండా అనేసి చెప్పారు. దాని తర్వాత వచ్చేసి ఫస్ట్ సంజన గారు, ఇమాన్యుల్, కళ్యాణ్, తనూజ, సుమన్ శెట్టి గారు ఈ ఆర్డర్లో అయితే 5 మెంబర్స్ టాప్ 5 అనేది పెట్టారు. ఇక్కడ సంజన గారు నామినేషన్స్లో ఉన్నారు కాబట్టి బోర్డు అయితే తిప్పినప్పుడు అన్సేఫ్ అనేది అవుతుంది. ఇంకా రీతు లాఫ్ బాగుంటుంది అనేసి చెప్పారు వాళ్ళైతే. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి రీతు ఒక సీక్రెట్ అయితే చెప్పాలి. ఏంటంటే గోవాకి వెళ్ళాను నేను అని చెప్పేసి సంథింగ్ సీక్రెట్ అయితే చెప్పింది. ఏంటంటే తెలియకుండా నేనైతే వెళ్ళాను గోవాకి, బాగా ఎంజాయ్ చేసాము ఫ్రెండ్స్తో అనేసి చెప్పింది. వాళ్ళ బ్రదర్ అలాగే అఖిల్, బిగ్ బాస్లో ఉన్న అఖిల్ అయితే స్టేజ్ పైకి ఎంట్రీ ఇస్తారండి. ఎంట్రీ ఇచ్చిన తర్వాత గేమ్ సూపర్గా ఆడుతున్నావు, గో విత్ ఫ్లో, చాలా పాజిటివిటీ అయితే ఉంది. ఎలాగైతే నువ్వు అంత నెగటివిటీతో అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అయినావు, కానీ మొత్తం పాజిటివిటీతో నువ్వైతే బయటకు రాబోతున్నావు అని చెప్పేసి అఖిల్ అయితే చెప్పారండి. చాలా బాగుంది గేమ్ అయితే, కానీ ఎక్కడో కొంచెం డల్గా అనిపిస్తుంది, నీ గేమ్ పరంగా నువ్వు చాలా బాగా ఆడుతున్నావు అని చెప్పేసి ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత టాప్ 5లో ఎవరెవరిని పెట్టారంటే రీతు, తనుజ, కళ్యాణ్, ఇమాన్యుల్, పవన్ ఈ ఆర్డర్లో అయితే వాళ్ళైతే పెట్టడం జరిగింది. దాని తర్వాత పుష్ప వచ్చేసి రీతు, అలాగే భాగమతి వచ్చేసి సంజన గారికి అయితే కటౌట్స్ అయితే ఇచ్చారండి. ఇంకా వాళ్ళందరూ డిస్కషన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి పవన్ సీక్రెట్ అయితే చెప్పాల్సింది ఉంటుంది. ఏంటంటే నాకు ఏ సీక్రెట్స్ లేవు అనేసి చెప్తారు. చెప్పిన తర్వాత తనూజ వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా పెళ్లి పనుల్లో బిజీ బిజీగా ఉన్నారు కాబట్టి ముద్దమందారం సీరియల్లో హరిత గారు అండ్ పవన్ సాయి గారు వీళ్ళిద్దరైతే స్టేజ్ పైకి వచ్చిన తర్వాత కొంతసేపు అయితే కామెడీ చేస్తారు. ఏంటంటే తనుజతో మాట్లాడకుండా ఇంకా Nagarjuna sir Shiva pre release గురించి ఇదంతా డిస్కషన్ అంతా చేస్తూ ఇంకా వెళ్ళిపోయినట్లు నటిస్తూ ఇలాగైతే చేశారు.
హరిత గారిని, పవన్ సాయి గారిని చూసిన తర్వాత చాలా అంటే చాలా ఎమోషనల్ అయితే అయిపోయిందండి తనుజ వచ్చేసి. అయిపోయిన తర్వాత ఇంకా 3 సారీస్ అయితే చెప్పాలి అని చెప్పేసి సారీస్ కూడా చెప్పింది. ఏదైనా మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే I am sorry అనేసి చెప్పింది తనుజ. My lady Singam, నువ్వు చాలా బాగా గేమ్ అయితే ఆడుతున్నావు, మీ నాన్న కూడా చాలా ప్రౌడ్గా అయితే ఉన్నారు, ఎందుకంటే నువ్వు గేమ్ అనేది చాలా బాగా ఆడుతున్నావు, ట్రోఫీతో నువ్వైతే బయటికి తిరిగి రావాలి అని చెప్పేసి చాలామంది కూడా ఏమంటున్నారంటే ముద్దమందారం లాగా నువ్వు నైస్గా మాట్లాడి చెవుల్లో పువ్వులు పెడతావని చెప్పేసి చాలామంది అంటున్నారు కదా, ఆ పువ్వులు మనకు ఒక వరం అనుకో, నువ్వు ఆ పూలను మాలగా చేసి దేవుడికి వేసి దేవుడి దగ్గర ఆశీర్వాదాలు తీసుకో అని చెప్పేసి హరిత గారు అయితే చాలా బాగా చెప్పారండి. ఆ తర్వాత ఇంకా I am so proud of you, నువ్వైతే చాలా పర్ఫెక్ట్గా ఉన్నావు, మార్చుకోవాల్సిందంటూ ఏమీ లేదు నీలో అని చెప్పేసి వాళ్ళిద్దరు చెప్పారు. చెప్పిన తర్వాత ఇంకా టాప్ 5లో వచ్చేసి తనుజ, రీతు, భరణి గారు, కళ్యాణ్, ఇమాన్యుల్ వీళ్ళని అయితే పెడతారు. పెట్టిన తర్వాత అర్జున్ రెడ్డి వచ్చేసి భరణి గారు లాగా ఉన్నారు అని చెప్పేసి అర్జున్ రెడ్డి కట్అవుట్ అయితే తీసుకొని పవన్ సాయి గారు అయితే మాట్లాడతారు. ఏంటంటే ఇది నా పిల్లరా అని చెప్పేసి ఒక డైలాగ్ ఉంటుంది కదా, ఫేమస్ డైలాగ్, అదైతే చెప్పారండి. దీనికోసం అయితే మొత్తం ట్రోల్స్ అయితే జరుగుతూనే ఉన్నాయి. అంటే పవన్ సాయి తనుజ లవర్స్ అని చెప్పేసి ఇలాగ చాలా చాలా అయితే జరుగుతున్నాయి. ఇంకొంతమంది ఏమంటున్నారంటే కళ్యాణ్ కళ్ళు తెరుచుకొని ఇంకా మీదటి నుంచి అయినా తనుజ మీద ఫోకస్ తగ్గించి గేమ్ ఆడితే బాగుంటుంది అని చెప్పేసి చాలా కామెంట్స్ అయితే రావడము ఇవన్నీ కూడా జరుగుతుంది. ఇంకా దానికి ఏ యాంగిల్ పెట్టుకుంటారో అదంతా కూడా మీ ఇష్టము. సరే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫేమస్ డైలాగ్ అయితే చెప్పారు. ఇంకా చంద్రముఖి వచ్చేసి సంజన గారు అనేసి చెప్పారు. మీ నాన్న చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి వాళ్ళ అమ్మ అయితే చెప్పింది. నెక్స్ట్ వచ్చేసి డెమోన్ పవన్ సీక్రెట్ అయితే చెప్పాల్సింది ఉంటుందండి. ఏంటంటే నేను చిన్నప్పుడు 10th క్లాస్లో ఉన్నప్పుడు రమ్య అనే ఒక అమ్మాయిని లవ్ చేశాను అన్నప్పుడు వీళ్ళందరూ కూడా అలాగే చిటి పికిల్స్ రమ్య గురించి చెప్తున్నాడేమో అని చెప్పేసి అందరూ ఓ ఓ అంటే లేదు లేదు నా 10th class friend అనేసి చెప్పారు. దాని తర్వాత వాళ్ళ నాన్న అలాగే వాళ్ళ ఫ్రెండ్ అయితే పవన్ స్టేజ్ పైకి అయితే ఎంట్రీ ఇస్తారు. వాళ్ళ నాన్నని చూస్తే నాకైతే చాలా ఎమోషనల్గా అనిపించిందండి. ఎందుకంటే అతనికి సర్జరీ అయినప్పటికీ కూడా వాళ్ళ కొడుకు కోసం, వాళ్ళ కొడుకు సంతోషం కోసం, వాళ్ళ కొడుకుని చూడాలని చెప్పేసి అంత దూరం ట్రావెల్ చేసి అక్కడ స్టేజ్ పైకి వచ్చి వాళ్ళ కొడుకుని చూసి, ఇంతకంటే ఒక కామనర్కి అసలు ఏ సక్సెస్ కూడా అవసరం లేదండి నన్ను అడిగితే. ఇప్పటికి కూడా వాళ్ళు రెంట్ హౌస్లో ఉండి ఒక సామాన్యమైన జీవితం గడుపుతూ ఇప్పుడు బిగ్ బాస్ లేక్ వచ్చి ఇంత చేస్తున్నారంటే ఇది గొప్ప సక్సెస్ అనేసి చెప్పొచ్చు. వాళ్ళ నాన్న రావడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఆ తర్వాత వాళ్ళ నాన్నని చాలా మిస్ అయ్యాను డాడీ అని చెప్పేసి డెమోన్ పవన్ చెప్పారు. నువ్వు గేమ్ బాగా ఆడుతున్నావు, పట్టుదలతో ఆడు, సపోర్ట్ అంతా కూడా నీకు చాలా బాగుంది బయట కానీ హౌస్లో కానీ, నువ్వు పట్టుదలగా గేమ్ అయితే ఆడు అనేసి చెప్పారు. గేమ్స్ అంటే వాళ్ళ ఫ్రెండ్ ఏం చెప్తున్నారంటే గేమ్స్ ఆడడానికి నాకు ఛాన్స్ రాలేదు, ఛాన్స్ రాలేదు అనేసి నువ్వు చాలా ఫీల్ అవుతున్నావు కదా, కానీ ఎదుటి వాళ్ళు నువ్వు గేమ్లోకి వస్తున్నావు అంటేనే భయపడేలాగైతే నువ్వు ఆడుతున్నావు, నువ్వు అలాగా ఏం ఫీల్ అవ్వద్దు అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ అయితే చెప్పాడు.
వాయిస్ రేస్ చేయి అంటే నువ్వు ఎక్కడ కంపల్సరీగా వాయిస్ రేస్ చేయాల్సింది ఉంటుందో అక్కడ వాయిస్ రేస్ చేయి, అంతేకాని నువ్వు గమ్ముగా సైలెంట్గా అయితే ఉండొద్దు అని చెప్పేసి చాలా ఎమోషనల్ అయితే అయిపోయారండి పవన్ వచ్చేసి. ఇంకా దాని తర్వాత డెమోన్ పవన్, ఇమాన్యుల్, సంజన, తనుజ, రీతు వీళ్ళ 5 మెంబర్స్ని అయితే ఆర్డర్ ప్రకారం అయితే పెట్టారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పవన్ మేనత్తలకి అందరికీ హాయ్ చెప్పమని వాళ్ళ నాన్న రిక్వెస్ట్ చేసింటే ఇంకా నాగార్జున సార్ అందరికీ హాయ్ అయితే చెప్తారు. ఇంకా రేలంగి మావయ్య ఏంటంటే పవన్కి అయితే ఇచ్చారండి. ఎందుకంటే నువ్వు చాలా సాఫ్ట్గా ఉన్నావు, అంత సాఫ్ట్నెస్ ఇక్కడ పనికిరాదు అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ అయితే చెప్పారు. ఇంకా శివగామిని వచ్చేసి సంజన గారు అనేసి చెప్పారు. ఇంకా పవన్ నామినేషన్స్లో ఉన్నారు కాబట్టి పవన్ అయితే సేఫ్ అయిపోయారండి. ఇక్కడికి వీళ్ళ 5 మెంబర్స్కి అయితే ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చేసారు కదా. ఇప్పుడు నామినేషన్స్ అయితే ఉంటాయి. నామినేషన్స్లో వచ్చేసి దివ్య అన్సేఫ్ అవుతుంది, కళ్యాణ్ సేఫ్, భరణి సేఫ్ అవుతారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సంజన, దివ్య వీళ్ళిద్దరు వచ్చేసి అన్సేఫ్లో అయితే ఉంటారండి. ఇంకా దివ్య సంజన గారికి పవరస్త్ర ఇమాన్యుల్ దగ్గర ఉంది కాబట్టి ఆల్రెడీ 2 వీక్స్ ఇమ్యూనిటీ అయితే అయిపోయింది. దానికి ఈ వారం మాత్రమే ఇమ్యూనిటీ అయితే ఉంది. నువ్వు యూజ్ చేస్తావా యూజ్ చేయవా, ఒకవేళ నువ్వు యూజ్ చేసినా యూజ్ చేయకపోయినా ఈ వారానికి అయితే అయిపోతుంది అనేసి నాగార్జున సార్ చెప్పినప్పుడు ఇమాన్యుల్ ఏమంటాడంటే నేను యూజ్ చేస్తున్నాను సార్, అంటే నేను యూజ్ చేయడం వల్ల ఈ వారం ఎలిమినేషనే ఉండదా అంటే ఎలిమినేషన్ ఏమి ఉండదు అనేసి నాగార్జున సార్ చెప్పినప్పుడు సరే సార్ నేనైతే యూజ్ చేసేస్తాను అనేసి చెప్పారు. ఎందుకంటే గోల్డెన్ బజర్ వాడలేదు కదా తనుజ, అలాగే నీకు కూడా జరుగుతుంది అనేసి చెప్పాడు నాగార్జున సారు. కాకపోతే ఏంటంటే ఇమాన్యుల్ ఏం చెప్తారంటే ఇన్ని వారాలు ఉన్నారు కదా, ఒక్కసారి ఛాన్స్ ఇస్తే బాగుంటుంది, ఎలాగో నా దగ్గర ఛాన్స్ ఉంది కాబట్టి నేను ఇస్తే బాగుంటుంది, అంతేగాని బాండింగ్స్ గిండింగ్స్ అనేటివి ఏం లేవు సార్ నాకు అనేసి ఇమాన్యుల్ అయితే చెప్పారు. ప్రూవ్ చేసుకుంటారు వాళ్ళకి వాళ్ళు అనేసి చెప్పినప్పుడు నాగార్జున సార్ ఏమంటారంటే అంటే ఇన్ని రోజులు ప్రూవ్ చేసుకుంది 1 వీక్లోనే ప్రూవ్ చేసుకుంటారా అనేసి చెప్పారు. దాని తర్వాత ఎలాగో వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి యూజ్ చేస్తున్నాను అనేసి చెప్పారు. ఆ తర్వాత ఏంటంటే ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం దివ్య అయితే ఎలిమినేట్ కావాలి, కానీ తనుజ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా బ్యాడ్ న్యూస్ అండి. ఎందుకంటే దివ్య వచ్చేసి ఎలిమినేట్ కాలేదు. అలాగే ఇంకా హౌస్ మేట్స్ అందరినీ కూడా అడిగారు వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ ఏంటి అంటే అందరూ కూడా కరెక్ట్ డెసిషనే తీసుకున్నారు ఇమాన్యుల్ అనేసి చెప్తారు. ఇంకా ఇక్కడికైతే ఎపిసోడ్ క్లోజ్ అయిపోతుందండి. చాలా చిన్న ఎపిసోడ్ అండి ఇదైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నామినేషన్స్ అయితే జరిగాయి ఆల్రెడీ, ప్రోమోస్ కూడా రిలీజ్ అయిపోయాయి. దాని గురించి ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మనం డిస్కషన్ చేసుకుందాం. ఓకే అండి, thank you, bye.